చాలా కాలం తర్వాత బుచ్చిబాబు RC16 కి మంచి పని పెట్టాడు. ఈ గెటప్ చూసిన తర్వాత నాకు చాలా తృప్తిగా ఉంది. అప్పట్లో ఈ పెద్ది సినిమా షూటింగ్ లోకి జాయిన్ అయినప్పుడు జగపతి బాబు గారు చెప్పిన మాటలు అన్నమాట ఇవి. అసలు ఈయన ఆ మాటలు అప్పుడు ఎందుకు చెప్పాడో ఈ రోజు రిలీజ్ అయిన ఆయన ఫస్ట్ లుక్ చూసిన తర్వాత నాకైతే క్లారిటీ అయితే వచ్చింది. నేనైతే నిజంగా అది జగపతి బాబు గారా లేకపోతే వేరే యాక్టర్ ఎవరినైనా పెట్టి జగపతి బాబు గారు ఇది అని నమ్మించే ప్రయత్నం ఏమైనా వీళ్ళు ఏమైనా చేస్తున్నారా అనే డౌట్ అయితే నాకైతే వచ్చింది. నిజంగా ఏమన్నా లుక్, ఏమన్నా మేకోవరా. ఈ పెద్ది సినిమాలో జగపతి బాబు గారు ప్లే చేస్తున్న క్యారెక్టర్ పేరు అప్పల్ సూరి అంట. ఈ సినిమాలో ఇది one of the most strong character, అలాగే ఇంపాక్ట్ ఉండే క్యారెక్టర్ అనమాట. జగపతి బాబు గారి కెరియర్ లో one of the best character అని సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే మనం అయితే చెప్పుకుంటాం. ఆ రేంజ్ ఇంపాక్ట్ అయితే ఈ క్యారెక్టర్ అయితే మనకైతే ఇవ్వబోతుంది. అసలు నిజంగా ఒక్కసారి ఆ క్యారెక్టర్ లో ఉన్న సీరియస్నెస్ చూడండి, ఆ అటైర్ చూడండి, ఆ ఇంటెంట్ చూడండి. నిజంగా చాలా అంటే చాలా ఇంపాక్ట్ఫుల్ క్యారెక్టర్ అని మనకైతే అర్థమవుతుంది. ఇంకా ఈ క్యారెక్టర్ పేరు అప్పల సూరి. మీరు చూసుకుంటే పెద్ది సినిమా నుండి ఏ క్యారెక్టర్ రివీల్ అయినా ఆ క్యారెక్టర్ యొక్క నేమ్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా చాలా అంటే చాలా రూటెడ్ గా పక్క విలేజ్ మాస్ నేమ్స్ అనమాట ఒక్కొక్క క్యారెక్టర్. నిజంగా అసలు భలే రాశాడు మన బుచ్చిబాబు గారు. ఒక్కసారి రివీల్ అయిన క్యారెక్టర్స్ గురించి మనం చూసుకుంటే మన శివరాజ్ కుమార్ గారి క్యారెక్టర్ ఏమో మన గౌర్నాయుడు అనమాట. ఆయనది సినిమాలో చాలా అంటే చాలా కీ రోలు, అదే విధంగా చాలా సీరియస్ గా ఆయన అయితే ఈ సినిమాలో అయితే కనబడతాడు. ఇంకా మన రామ్ చరణ్ గారు ఆపోజిట్ గ్యాంగ్ లో ఉండే ప్లేయర్ దివ్యానంద్, అదేనండి మన మున్నాబాయ్. ఆయన క్యారెక్టర్ ఏంటంటే రాంబుజ్జి అనమాట. ఎప్పుడైతే పెద్ది రాంబుజ్జి ఎదురు పడతారో స్క్రీన్స్ లిటరల్లీ చెప్పాలంటే లిట్టప్ అయితే అవుతాయి. ఆ రేంజ్ సీక్వెన్స్ లో అయితే వీళ్ళిద్దరి మధ్య బుచ్చిబాబు గారు అయితే రాశారు. ఇంక ఇవన్నీ ఒక ఎత్తు అయితే జాన్వీ కపూర్ గారి క్యారెక్టర్ ఒక పేరు పెట్టాడండి, అచ్చి అమ్మ అని. ఆ పేరేమో చాలా ఓల్డ్ గా ఉంటది, కానీ తీరా చూస్తే ఆ క్యారెక్టర్ ఏమో విలేజ్ లో ఉన్నప్పటికీ చాలా మోడర్న్ గా చాలా బలుపుతో కూడుకున్న క్యారెక్టర్ అన్నమాట అది. నిజంగా పెద్ది సినిమాలో మన పెద్ది క్యారెక్టర్ రామ్ చరణ్ గారి క్యారెక్టర్, దాని పేరు పెద్ది. నిజంగా బుచ్చిబాబు గారి ఈ క్యారెక్టర్స్ రాసుకున్న విధానం ఏదైతే ఉందో, ఆ క్యారెక్టర్స్ కి ఆయన పెట్టిన పేర్లు పెట్టిన విధానం ఏదైతే ఉందో నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఈ సినిమాలో ఉండే ప్రతి క్యారెక్టర్ కి ఒక పర్పస్ ఉంటదన్నమాట. స్టోరీ ప్రకారం వచ్చిన క్యారెక్టర్సే ప్రతిదీ కూడా, అంతే తప్ప ఈ సినిమాలో శివరాజ్ కుమార్ గారిని పెడితే బాగుంటది, లేకపోతే జగపతి బాబు గారిని పెడితే బాగుంటది, ఇలా పెట్టిన క్యారెక్టర్స్ కావు ఇవి. పెద్ది సినిమా క్యారెక్టర్ కే అంటే సారీ పెద్ది సినిమా స్టోరీకి ఏ క్యారెక్టర్స్ అయితే కావాలో వాటిని మాత్రమే బుచ్చిబాబు గారు అయితే రాసుకున్నారు. వాటిని మనం అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ లుక్స్ ద్వారా మనం అయితే చూస్తున్నాం. రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ క్యారెక్టర్ ఎలా ప్రవర్తించిద్ది అనేది మనం అయితే చూస్తాం. ఇంక ఇది పక్కన పెడితే ఇప్పటి వరకు పెద్ది సినిమా నుండి రివీల్ అయిన క్యారెక్టర్స్ ఏంటంటే మన రామ్ చరణ్ గారేమో పెద్ది, జాన్వీ కపూర్ గారేమో అచ్చియమ్మ, ఇంకా మన గౌర్ నాయుడు ఎవరంటే మన శివరాజ్ కుమార్ గారు, ఇంకా దివ్యానంది గారు ఎవరంటే రామ్ బుజ్జి, ఇంకా మన జగపతి బాబు గారేమో మలసూరి అనమాట. ఈ విధంగా చాలా రూటెడ్ గా ఉన్న క్యారెక్టర్స్ నేమ్స్ తో, చాలా రూటెడ్ గా ఉన్న క్యారెక్టర్స్ తో ఈ పెద్ది సినిమా అయితే రెడీ అయిపోయింది. నాకైతే పర్సనల్ గా జాన్వీ కపూర్ గారి అచ్చి అమ్మ నేమ్ ఉంది కదా, నాకైతే రామ్ చరణ్ గారి పెద్ది నేమ్ కంటే జాన్వీ కపూర్ గారి క్యారెక్టర్ పేరే నాకైతే నచ్చింది. మరి మీకు ఏ క్యారెక్టర్ పేరు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే జగపతి బాబు గారి ఫస్ట్ లుక్ ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.